C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వ లక్ష్య సాధనలో ఆర్బీఓఎల్ కీలక పాత్ర. అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ ఖర్చు ఆదా, విమాన ఇంధనానికి ఇథనాల్ అందించేందుకు మరింత కృషి ఆర్బీఓఎల్ సీఈఓ బుయ్యని శ్రీనివాస్ రెడ్డి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు పర్యావరణ పరిరక్షణకు ఇథనాల్ ఉత్పత్తులు పెంపొందిస్తున్నామని ఆర్బీఓఎల్ ముఖ్య కార్యనిర్వహణ అధికారి బుయ్యని శ్రీనివాసరెడ్డి తెలిపారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్రం రెండు వేల ఇరవై ఐదు నాటికల్లా పెట్రోల్లో ఇరవై శాతం ఇథనాల్ కలిపి వినియోగదారులకు విక్రయించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగా తమ సంస్థ ఆరు మాసాల వ్యవధిలోనే అనుకున్న లక్ష్యం కంటే రెట్టింపు స్థాయిలో ఉత్పత్తులు చేపట్టి మార్కెట్లో పటిష్టవంతంగా నిలిచామని గుర్తు చేశారు. బయో ఇంధనంగా పిలువబడే ఇథనాల్ తయారీకి కేంద్రం ప్రోత్సహిస్తుందని తెలిపారు. దేశవ్యాప్తంగా సుమారు అరవై భారీ కంపెనీలు ఇథనాల్ ఉత్పత్తులు చేయబడుతున్నాయని, అందులో ఆర్బీఓఎల్ కూడా కీలక పాత్ర పోషించడం గర్వకారణంగా ఉందని చెప్పుకొచ్చారు. గత పదిహేను ఏండ్ల క్రితం ఆర్బీఓఎల్ పరిశ్రమ ఏర్పాటు చేయడం జరిగిందని, ఆరంభంలో రోజుకు అరవై వేల లీటర్ల ఉత్పత్తులు చేపట్టామని తెలిపారు. పర్యావరణ అనుమతులు పొందిన తర్వాత ఆరు నెలల క్రితం ఇథనాల్ ఉత్పత్తులు ప్రారంభించడం జరిగిందని, రోజుకు తొంభై వేల లీటర్ల ఉత్పత్తులతో ప్రారంభించగా అనూహ్యంగా అమ్మకాలు పెరిగి ప్రస్తుతం రోజుకు రెండు లక్షల లీటర్లకు చేరుకుందని వెల్లడించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, గోవా రాష్ట్రాలలో బడా కంపెనీలకు విక్రయిస్తూ పటిష్టవంతంగా కొనసాగుతుందని అన్నారు. ఉత్పత్తులను మరింత పెంచే యోచనలో ఉన్నామని, విమానాల ఇంధన వినియోగానికి కూడా మన ఇథనాల్ సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉన్నామని సీఈఓ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు.
జక్కేపల్లి వారితో విలేకరుల సోదరులందరికీ పిలిపించిన పర్పస్ ఏంటంటామంటే, మన కంపెనీ టూ థౌజండ్ టెన్లో sixty K L P D six megawatts power ప్లాంట్కి వెళ్ళి స్టార్ట్ ఆల్కహాల్ స్టార్ట్ చేసినాము. రెండు వేల ఇరవైల తొంభై వేల కెపాసిటీకి తీసుకొచ్చినాము. పవర్ని తగ్గించుకొని టూ మెగావాట్స్ వరకే చేసుకొని నడిపించినాము. దాని తర్వాత రెండు వేల ఇరవై రెండులో రెండు లక్షల కెపాసిటీ వరకు చేశాము. లక్ష పదివేల లీటర్లు ఎథనాల్గా, తొంభై వేల లీటర్లు ఈఎన్ఏగా తయారు చేస్తున్నాము. ఈరోజు రెండు లక్షల లీటర్ల కెపాసిటీకి వచ్చింది. ఎథనాల్ ప్రొడక్షన్ తయారు చేస్తున్నాము. లక్ష పదివేల లీటర్లు ఎథనాల్ ప్రొడక్షన్, తొంభై వేల లీటర్లు ఏమో ఈఎన్ఏ ఆల్కహాల్కు సప్లై, ఫార్మా కంపెనీలకు సప్లై చేస్తున్నాము. దీన్ని ఇప్పటి వరకు మేము అనుకున్న సక్సెస్ అయినాము. ఇక ముందు కూడా మీ అందరి సహకారంతో మంచిగా చేస్తామని, ఇక్కడ లోకల్లో కూడా ఎలాంటి ఇష్యూలు లేకుండా పర్ఫెక్ట్గా ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ను కూడా జీరో డిశ్చార్జ్ వరకు చేసుకుంటా ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ప్లాంట్ని రన్నింగ్ చేస్తున్నాము. ఏదన్నా మీకు ఎలాంటి ఏమన్నా డౌట్స్ ఉంటే నన్ను ఏ టైంలో అయినా మీరు అడగవచ్చు. ఈ ఎథనాల్ ప్రొడక్షన్ చేసేటందుకు విదేశీ మారక ద్రవ్యం కూడా మనకు మిగులుతుంది. ట్వంటీ పర్సెంటేజ్ కేంద్రం సపోర్ట్ చేస్తుంది. ట్వంటీ పర్సెంటేజ్ ఆల్కహాల్ ఎథనాల్ కలపాలని. పెట్రోల్లో బ్లెండింగ్ చేస్తే పొల్యూషన్ కూడా తగ్గుతుంది, మైలేజ్ కూడా మంచిగా వస్తుంది. ఇవన్నీ చేసేటందుకు గవర్నమెంట్ మనకు సపోర్ట్ చేస్తుంది. మనం కూడా సపోర్ట్ చేసి మాకు ఈ సంవత్సరం మూడు కోట్ల లీటర్ల ఆర్డర్ కూడా తీసుకున్నాము. బీపీసీఎల్ కానీ, హెచ్పిసిఎల్ కానీ, ఐఓసిఎల్ కానీ ఈ కంపెనీలకు మేము సప్లై చేసేటట్ల సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి మళ్ళా మా అలాంటి కంపెనీలు మొత్తం అరవై వరకు ఉన్నాయి. అరవైలో మనం కూడా విదేశీ మారక ద్రవ్యాన్ని మిగిల్స్తున్నాం అనే ఒక సాటిస్ఫాక్షన్ కూడా మనకు కూడా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా దిగ్విజయంగా ఇప్పుడు నడుస్తున్నది. దానికి మీ అందరి సహకారం ఉన్నది. Thank you. దీనికి ఇంకేమన్నా మీ తొంభై వేల లీటర్లు ఈఎన్ఏ, నలభై నలభై నుంచి ఎనభై టన్నుల వరకు సిఓ టూ, నలభై టన్నులు డైరీ డైరీ ఫీడ్ కానీ, ఫిష్ ఫీడ్ కానీ, ప్రాన్స్ ఫీడ్ కానీ మనం తయారు చేస్తాం డైలీ.
డైలీ డైలీ అన్న.
ఇది నూట యాభై మంది రెగ్యులర్ ఎంప్లాయీస్, పేరోల్ ఎంప్లాయీస్ ఉన్నారు. Sixty lakhs every month salaries వాళ్ళకు.